महबूबा मैं तेरी महबूबा।
Hi hello friends, welcome back to our channel Shruthi Warangal. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారు? మేమైతే చాలా బాగున్నాము. ఈ రోజు క్రిస్మస్ హాలిడేస్ కదా, పిల్లలకైతే 2 డేస్ హాలిడేస్. ఇంకా ఈ రోజు అయితే పిల్లలు ఇంట్లోనే ఉంటారనమాట. ఇంక ఇక్కడ నేను మార్నింగే వాకింగ్ అయితే వెళ్ళొచ్చాము. 5కి లేచి 5:30 6:30 వరకు అయితే వాకింగ్కి వెళ్ళొచ్చేసాము. ఇంకా బయట అయితే వర్షం పడుతుంది. ఇంక ఇక్కడ టిఫిన్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఇంకా బయట అయితే వర్షం పడుతుంది అనమాట. ఇంకా ఆల్రెడీ మేము వాకింగ్కి వెళ్ళి రావడంతో ఇంకా ఫ్రెష్ అప్ అయి టీ కూడా తాగేసాము. ఇంక ఇక్కడ పిల్లలు కూడా లేచి ఫ్రెష్ అప్ అయిపోయారు. ఇంకా టిఫిన్ చేద్దామని చెప్పేసి ఇంక ఇక్కడ కర్రీ అయితే వండుతున్నాను. చపాతీ చేద్దామని చెప్పేసి ఇంకా టమాటా కర్రీ అయితే చేస్తున్నాను చపాతీలోకి. సో ఈరోజు పిల్లలతో డే అంతా ఎలా ఉంటుంది అనేది మీతో షేర్ చేసుకుంటాను. సో వ్లాగ్ అయితే కంటిన్యూ చేస్తాను, చూసేయండి. ఇంకా నైట్ అయితే బోల్ అయితే క్లీన్ చేయలేదు, ఇంకా అవన్నీ కూడా అలానే ఉండిపోయాయి అనమాట. ఇంకా టిఫిన్ చేసేసాక ఇంకా అన్ని కూడా క్లీన్ చేసుకుంటాను. ఇంకెక్కడ పని అక్కడే ఉంది. ఇంకా మొన్న నేషనల్ మార్ట్కి వెళ్ళాం కదా, ఇంకా సామాన్ తెచ్చాను అన్నమాట. ఇంట్లో సామాన్ అంతా అయిపోతే అవన్నీ కూడా తీసుకొచ్చాము. ఇంకా ఆ వీడియో కూడా చూసారు కదా. ఇంకా అవన్నీ కూడా సర్దుకోవాలి. సో వ్లాగ్ అంతా కూడా షేర్ చేస్తాను, చూసేయండి. ఇంకా చపాతీలోకి టమాటా కర్రీ అయితే బాగుంటుందని చెప్పేసి, ఇంకా ఫాస్ట్గా కూడా అవుతుందని చెప్పేసి ఇక్కడ టమాటా కర్రీ చేస్తున్నాను.
ఇంకా చపాతీలోకి అయితే టమాటా కర్రీ చేస్తూ ఇంక ఇక్కడ చపాతీలు అయితే చేస్తున్నాను అనమాట. ఇంకా మార్నింగ్ వాళ్ళు చపాతీ అడిగారు, అందుకోసం అయితే ఇంకా టమాటా కర్రీ తొందరగా అవుతుందని చెప్పేసి ఇంకా టమాటా కర్రీ అలాగే చపాతీలు అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఇంకా పిల్లలు ఎలాగో ఇంట్లోనే ఉంటారు కదా అని చెప్పేసి ఇంకా పనులైతే మెల్లగా చేసుకుంటున్నాను అనమాట. సో వ్లాగ్ అయితే కంటిన్యూ చేస్తాను, చూసేయండి. వ్లాగ్ నచ్చితే తప్పకుండా వ్లాగ్కి ఒక లైక్ ఇవ్వండి. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే కనుక ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మీరు లైక్ ఇవ్వడం వల్ల ఈ వీడియో అనేది ఇంకా కొంతమందికి షేర్ అవుతుందన్నమాట. 2 డేస్ వ్లాగ్ అయితే ఉంటుంది, చాలా బాగుంటుంది చూడండి. ఎండ్ వరకు చూడండి, ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి ప్లీజ్ ఫ్రెండ్స్. మొత్తం చూసేసి వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఇంక ఇక్కడ చపాతీలు అయితే చేస్తున్నాను. ఇంక ఇక్కడ చపాతీలు అయితే అన్నీ చేసి పక్కన పెట్టేసి ఇంకా ఇవైతే కాల్చుకుంటూ ఇక్కడ కర్రీ కూడా ఆల్మోస్ట్ అయిపోవచ్చిందనమాట. ఇంకా వేడి వేడిగా తినేస్తారు పిల్లలు అని చెప్పేసి ఇంకా అటు కర్రీ పెట్టేసి ఇటు చపాతీలు అయితే చేస్తున్నాను. చూసారా, ఈ కర్రీ వచ్చేసి ఇప్పుడు ఓన్లీ టిఫిన్లోకి చేశాను అనమాట. మళ్ళీ ఆఫ్టర్నూన్కి అయితే ఏదైనా వండాలి. ఇంకా ఈరోజు పిల్లలు ఇంట్లోనే ఉంటున్నారు కాబట్టి ఏదైనా స్పెషల్ చేద్దాం అనుకుంటున్నాను. ఏం చేస్తాను అనేది కూడా వీడియోలో చూపిస్తాను, చూడండి. ఇంక ఇక్కడ పిల్లలకు అలాగే బావకైతే పెట్టేశాను. పిల్లలకి హాలిడే ఉంటుంది కానీ గవర్నమెంట్ హాలిడే అయినా ఏదైనా కూడా బావకైతే ఆఫీస్ ఎప్పుడు ఉంటుందన్నమాట. ఇంక ఇక్కడ కొంచెం రైస్ ఉండే అది కూడా లెమన్ రైస్ చేసేసాను. ఎందుకంటే మళ్ళీ ఆఫ్టర్నూన్ వరకు ఇది తినరు అని చెప్పేసి ఇంకా కొంచెం ఉంటే అది అయితే చేసేసాను. లెమన్ రైస్ చేస్తే ఇంకా పిల్లలు అది కూడా కొంచెం తినేశారు.
ఇంకా వాళ్ళందరికీ పెట్టేసి ఇంకా నేను కూడా తినేస్తున్నాను. ఇంకా తమ్ముడు వచ్చాడనమాట, సందీప్ కూడా వస్తే వానికి కూడా పెట్టేసేసి ఇంకా నేను కూడా తినేస్తున్నాను. ఆశ పాప ఏమో లెమన్ రైస్ తింటా అంది, అందుకోసం అయితే ఇంకా తనకి లెమన్ రైస్ ఇచ్చేసి బావ కొంచెం తిన్నాడు లెమన్ రైస్. ఇంకా నేను తమ్ముడు కన్నయ్య అయితే ముగ్గురం కూడా చపాతీలు తినేసి ఇంకా ఈలోపు టీ అవుతుందని గ్యాస్ మీద కూడా టీ పెట్టేసి వచ్చానమాట. ఇంకా మేము టిఫిన్ చేసేలోపు టీ అవుతుంది, బావ కూడా టీ తాగేసి ఇంకా ఆఫీస్కి వెళ్ళిపోతాడని చెప్పేసి టీ పెట్టేసి ఇంకా నేను కూడా వచ్చి టిఫిన్ అయితే చేస్తున్నాను. ఇంక ఇక్కడ టిఫిన్ చేసేసి ఇంకా తమ్ముళ్ళతో మాట్లాడుకుంటా ఇంకా నేనైతే టీ తాగుతున్నాను. బయట అయితే ఫుల్గా వర్షం పడుతుంది, అందుకోసం అయితే ఇంకా నేను స్వెటర్ అయితే అసలు విప్పాలనిపించలేదు అనమాట. అందుకే స్వెటర్ వేసుకునే ఉన్నాను. ఈరోజు ఫుల్ డే మొత్తం కూడా స్వెటర్తోనే ఉన్నాను అనమాట. ఇంకా బావ అయితే వర్షం పడ్డా ఇంకా ఏదేమైనా ఆఫీస్కి అయితే వెళ్ళిపోతాడు, ఎంత ఉండమన్నా ఉన్నాడు. ఇంకా తనైతే వెళ్ళిపోయాడు, తమ్ముడు ఉన్నాడనమాట. ఇంకా తమ్ముడితో మాట్లాడుకుంటూ ఇంకా పిల్లలైతే ఆడుతున్నారనమాట. సో వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది చూడండి. ఇంక ఇక్కడ టిఫిన్ చేసి టీ తాగిన తర్వాత బౌల్ అన్నీ కూడా క్లీన్ చేశాను. ఇవైతే ఒక 1 అవర్ పట్టిందనమాట అన్నీ కూడా క్లీన్ చేసేసరికి, అందుకే ఇంకా వీడియో ఏం తీయలేదు. ఇంకా ఇవి బౌల్ అన్నీ క్లీన్ చేసిన తర్వాత అందరం కూడా ఫ్రెష్ అప్ అయ్యి ఇంకా ఆఫ్టర్నూన్ అయితే ఎగ్ బిర్యానీ చేశాను. నేనైతే అది షార్ట్ వీడియోలో పెట్టేశాను చూడండి, లేదంటే ఫుల్ వీడియో కావాలంటే నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను. ఆశురెడ్డి కిచెన్ అండ్ వ్లాగ్స్లో ఉంటుంది చూడండి. నచ్చితే ట్రై చేయండి, చాలా బాగుంది, టేస్ట్ అయితే సూపర్గా ఉంది. మనకు చికెన్ బిర్యానీ కంటే కూడా ఎగ్ బిర్యానీ చాలా సింపుల్గా ఉంది, అలాగే టేస్ట్ కూడా సూపర్గా ఉందన్నమాట. మాకైతే చాలా బాగా నచ్చింది, మీరు కూడా నచ్చితే ట్రై చేయండి. సూపర్ అంటే సూపర్గా ఉంది. పిల్లలు కూడా ఇంట్లోనే ఉన్నారు కాబట్టి ఈరోజు ఎగ్ బిర్యానీ చేశాను, వాళ్ళు కూడా ఇష్టంగా తిన్నారనమాట. ఒకేసారి ఆ గిన్నెంతా కూడా అయిపోయిందనమాట ఆఫ్టర్నూన్ లంచ్కే. ఇంకా పిల్లలు అయితే చాలా ఇష్టంగా తిన్నారు. నచ్చితే తప్పకుండా ట్రై చేయండి, కింద అయితే డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను. ఇంకా నేను ఫ్రెష్ అప్ అయ్యే ముందు బట్టలన్నీ కూడా వాషింగ్ మిషన్లో వేశాను. చాలా బట్టలు ఉండే, ఇంకా అవన్నీ కూడా ఎండేద్దామని చెప్పేసి అన్ని టబ్లో పెట్టేసుకొని ఇంకా పైకి అయితే వెళ్తున్నాను. ఇంకా పైకి వెళ్ళి బట్టలు ఎండేసి వచ్చిన తర్వాత ఇంకా నేనైతే వీడియో ఏం తీయలేదనమాట. ఇంకా ఆఫ్టర్నూన్ లంచ్ చేసిన తర్వాత ఇంక ఇక్కడ పిల్లలు అయితే ఆడుకుంటున్నారు. మా పక్కన ఆంటీ వాళ్ళ మనవాడు అనమాట, తను ఆస్ట్రేలియాలో ఉంటాడు. ఇంకా తనతోనైతే కన్నయ్య చెస్ ఆడుకుంటున్నాడు. ఇంకా నేను కూడా టీ తాగేసి ఇంకా వాళ్ళతో పాటు కూర్చుండిపోయాను. ఇంకా నైట్ డిన్నర్లోకి అయితే మార్నింగ్ అయితే సారీ ఆఫ్టర్నూన్ అయితే లంచ్లోకి ఎగ్ బిర్యానీ చేశాను కదా, ఇంకా ఈవినింగ్ అయితే నాటు రవ్వ చేయమన్నారు. అందుకే ఇంకా గోధుమ రవ్వ ఉప్మా అయితే చేసేసి ఇంకా పిల్లలిద్దరికి పెట్టేసి మేము కూడా ఇద్దరం పెట్టేసుకొని తినేసాము. ఈరోజు అయితే ఇంతే వీడియో తీశాను. చూసారా, ఇంకా నైట్ టైంలో అయితే గోధుమ రవ్వ ఉప్మా చాలా బాగా అనిపిస్తుంది. మార్నింగ్ కంటే ఈవినింగే చాలా బాగా నచ్చుతుంది మాకైతే. అందుకే ఎక్కువసార్లు మేము నైట్ టైంలోనే ఈ గోధుమ రవ్వ ఉప్మా అయితే చేసుకుంటాము. చాలా బాగుంటుంది, మీరు కూడా ట్రై చేయండి. ఇంక ఇక్కడ వేడివేడిగా చేసి అందరం కూడా తినేస్తున్నాము. చాలా అంటే చాలా బాగుంది. ఇంకా మార్నింగ్ టమాటా కర్రీ చేశాను కదా చపాతీలోకి, ఇంకా అది ఉంటే అది కూడా సైడ్కి పెట్టేసుకొని తినేస్తున్నాము. ఈరోజు బ్లాగ్ అయితే ఇదండి. నెక్స్ట్ బ్లాగ్ కూడా ఇందులోనే యాడ్ చేసి వస్తుంది, చూడండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్, ప్లీజ్ స్కిప్ చేయకుండా ఫుల్గా చూడండి. నచ్చితే కనుక తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో వచ్చేసి ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ అనమాట. ఇంకా మార్నింగే లేచి వాకింగ్కి వెళ్ళొచ్చిన తర్వాత ఇంకా హాట్ వాటర్ తాగేసి ఇంకా నేను ఇక్కడ పిల్లల కోసం అయితే ఉప్మా చేస్తున్నాను. ఇంకొక పక్క టీ కూడా పెట్టేశాను అనమాట. ఇంకా ఎందుకో ఈరోజు మార్నింగే టీ తాగాలనిపించింది, అందుకోసం అయితే ఫస్ట్ టీ పెట్టేశాను. ఇంకా పిల్లల కోసం ఉప్మా చేస్తున్నాను. బావ కూడా ఆఫీస్కి వెళ్ళాలి కదా, ఇంకా అందుకోసమైతే ఇంకా ఇక్కడ ఫాస్ట్ ఫాస్ట్గా అయితే ఉప్మా ప్రిపేర్ చేస్తున్నాను. దోశల పిండికి అయితే ఏం నానబెట్టలేదు. ఇంకా నైటే గోధుమ రవ్వ ఉప్మా చేశాను కదా, ఇంక ఈరోజు సేమియా ఉప్మా చేయాలా లేదంటే ఉప్మా చేయాలని అడిగితే ఉప్మా చేయమన్నారు పిల్లలు. అందుకోసం అయితే ఇంకా ఇక్కడ ఉప్మా చేశాను. ఒక పక్క టీ కూడా పెట్టేశాను అనమాట. ఇంకా పిల్లలిద్దరు కూడా ఫ్రెష్ అప్ అవుతున్నారు. పిల్లలకి టిఫిన్ పెట్టేసి ఇంకా బావ నేనైతే టీ తాగుతున్నాము. ఇంకా బావ కూడా టిఫిన్ చేసేసాడు. టిఫిన్ చేసేసిన తర్వాత ఇంకా టీ కూడా ఇచ్చేసాను. ఇంకా నేను కూడా టీ తాగుతూ ఇంకా టీవీ చూస్తున్నాను అనమాట. పిల్లలిద్దరు కూడా స్కూల్కి వెళ్ళిపోయారు. స్కూల్కి వెళ్ళిన తర్వాత ఇంకా నేనైతే ఇక్కడ టిఫిన్ చేసిన బౌళ్ళు అవన్నీ ఉన్నాయి కదా, ఇంకా అవన్నీ కూడా క్లీన్ చేసుకుంటున్నాను. నాకు ఈ బౌల్ క్లీన్ చేయడానికే 1 అవర్ పడుతుంది. ఎలాగూ డైలీ 1 అవర్ కంపల్సరీ, 1-1.5 అవర్ అయితే కంపల్సరీ పడుతుంది బౌల్ క్లీన్ చేయడానికి. సో ఇంకా వ్లాగ్ అయితే కంటిన్యూ చేస్తాను చూడండి. సో ఇక్కడ బౌల్ని కూడా క్లీన్ చేయడం అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా పిల్లలకి నెక్స్ట్ డే కూడా హాలిడే ఉందన్నమాట. అనుకోకుండా హాలిడే ఇచ్చారు. ఇంకా ఇక్కడ నేను పిల్లలు ఎలాగో హాలిడేనే కదా మెల్లగా చేసుకుంటాను పని అని చెప్పేసి ఇంకా నిదానంగా ఉండిపోయాను అనమాట. మా బావ అయితే టిఫిన్ చేసేసి హైదరాబాద్కి వెళ్ళాలి, లంచ్కి రాను అని చెప్పేసి వెళ్ళిపోయాడు. ఇంకా నేనేమో ఎలాగో బావ రాడు కదా, హైదరాబాద్కి వెళ్తాడు కదా అని చెప్పేసి నేనేమో మెల్లగా పనులు చేసుకుంటూ ఉండిపోయాను. అలాగే ఇంకా వీడియోస్ ఉంటే వీడియోస్ ఎడిటింగ్ చేసుకుంటూ ఉండిపోయాను అనమాట. ఇంకా బావ కాల్ చేసి నేను వస్తున్నానని చెప్పాడు. కాకపోతే వచ్చి ఈవినింగ్ వెళ్తాడేమో, పెళ్ళికి వెళ్ళేది ఉంది హైదరాబాద్కి సార్ వాళ్ళతోనే అని చెప్పాడు. కానీ నేను లంచ్ చేసి ఆఫ్టర్నూనే వెళ్ళిపోతా అని చెప్పలేదనమాట. నేనేమో నిదానంగా పనులు చేసుకుంటూ ఉంటే తనైతే సడన్గా వచ్చి నేను 12:30 వరకు వెళ్ళిపోవాలి, నాకు లంచ్ పెట్టేసి అని చెప్పేసి అంటే అప్పటికి ఇంకా నేను వంట చేయలేదు. ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా రైస్ కుక్కర్లో రైస్ పెట్టేసి ఇంక ఇక్కడ ఎగ్స్ ఉండే, ఎగ్స్ అలాగే టమాటా ఎగ్స్ అయితే వండేసాను. ఇంకా మనకు తిట్లు తింటే కానీ మనకు పని తొందరగా అవ్వదనమాట. అలా అయిపోయింది నాకు ఆ రోజైతే. ఇంకా బావ అయితే తిట్టడంతో ఇంకా నేను ఫాస్ట్ ఫాస్ట్గా ఇక్కడ కుక్కర్లో విజిల్ కుక్కర్లో రైస్ పెట్టేసి ఇంక ఇక్కడ ఫాస్ట్ ఫాస్ట్గా కట్ చేసి ఇంకా ఎగ్ టమాటా అయితే తొందరగా అవుతుందని చెప్పేసి ఇంకా ఎగ్ టమాటా అయితే వండేసాను. నాకైతే ఇక చాలా భయం వేసింది అనమాట. ఒక హాఫ్ అన్ అవర్ టైం ఉండే తనకైతే, అందుకని ఇంకా నేను బోళ్ళు క్లీన్ చేయడంతో ఇంకా అవన్నీ కూడా తొందర తొందర పనులు అయితే చేసుకున్నాను. ఇంక ఇక్కడ ఎగ్ కర్రీ అయితే వండుతున్నాను, అదే తొందరగా అవుతుంది కదా అని చెప్పేసి. సో ఇంక ఇక్కడ ఫైనల్ ఎగ్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. బావకైతే పెట్టేస్తున్నాను. ఫాస్ట్ ఫాస్ట్గా చేసేసాను అనమాట. తనకి ఒక హాఫ్ అన్ అవర్ టైం ఉంది కదా అని ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా చేసేసి ఇంకా వేడివేడిగా అయితే పెట్టేస్తున్నాను. ఇంకా తనైతే తిని వెళ్ళినాక ఇంకా మిగతా పనులు అయితే చేసుకొని ఇంకా పూజ చేసుకోవాలి. ఇంక ఇక్కడ పిల్లలిద్దరు కూడా హోంవర్క్లు అయితే చేసుకుంటున్నారనమాట. ఇంక ఇక్కడ బావ కూడా తినేస్తున్నాడు. ఎలా ఉంది బావ అంటే బాగుంది అంటే ఫాస్ట్ ఫాస్ట్ చేసిన కర్రీనే బాగుంటుంది అని చెప్పేసి నేను అంటున్నాను అనమాట. అందుకే అలా లుక్ ఇస్తున్నాడు, బాగుంది అని చెప్పేసి తలకాయ ఊపుతున్నాడు అనమాట. సో ఇంకా తనైతే తిని వెళ్ళినాక పూజ అయితే ఫ్రెష్ అప్ అయ్యి పూజ చేసుకోవాలి. పిల్లలిద్దరు కూడా ఇంకా ఇక్కడ హోంవర్క్ చేసుకుంటూ తిట్టుకుంటూ కొట్టుకుంటూ ఇంకా హోంవర్క్స్ అయితే ఫినిష్ చేస్తున్నారు. ఇంకా బావ అయితే తినేసి ఆఫీస్కి వెళ్ళిపోతున్నాడు. ఇంకా ఈవినింగ్ అయితే వస్తాడనమాట. ఈవినింగ్ 7, 7:30 వరకు వస్తా అని చెప్పేసి ఇంకా వెళ్ళిపోయాడు. ఇంకా నేనైతే మిగతా పనులు చేసుకొని ఇంకా ఫ్రెష్ అప్ అయ్యి పూజ అయితే చేసుకోవాలి. సో ఇంక ఇక్కడ ఫైనల్లీ ఫ్రెష్ అప్ అయ్యి వచ్చి ఇంకా పూజ అయితే చేసుకుంటున్నాను. ఇంక ఇక్కడ పూజ చేసిన తర్వాత పిల్లలకైతే ఇంకా రైస్ పెట్టేశాను. ఇంకా నేను కూడా తినేసాను అనమాట. ఇప్పటికే చాలా లేట్ అయిపోయింది, 2 అయిందనమాట నా పనులన్నీ అయిపోయేసరికి. ఇంక ఇక్కడ ఎగ్ కర్రీ కొంచెం ఎక్కువ చేశాను, ఇంకా అందుకని చెప్పేసి అదే వేసుకొని ఇంకా పిల్లలకైతే తినబెడుతూ నేను కూడా తినేస్తున్నాను. ఇంకా ఈ వీడియో అయితే ఇంకా ఏం తీయలేదనమాట. ఇంకా లంచ్ చేసిన తర్వాత ఇంకా మళ్ళీ ఈవినింగే తీసాను వీడియో. ఇంకా ఇక్కడ టీ అయితే పెట్టుకున్నాను నా కోసం. ఇంక ఇక్కడ ఆష్ పాప మొన్న నేషనల్ మార్ట్లో తీసుకుందనమాట ఈ చిప్స్. అవి ఎలా ఉంటాయి ఏంటి అని వేయించుతున్నాను. అవైతే అప్పడాలన్నమాట, బాగున్నాయి, టేస్ట్ కూడా బాగుంది. అందుకోసం అయితే ఇంకా పిల్లలకైతే ఇవైతే చేసి ఇచ్చాను, స్నాక్స్ లాగా తింటారని చెప్పేసి ఇవైతే వేయించేసి ఇచ్చేసాను. ఇంకా వాళ్ళైతే తినేశారు. ఇంకా వాళ్ళు తినేసి టీవీ చూస్తూ ఉండిపోయారు. ఇంకా నేనైతే టీ తాగేసాను. పిల్లలకైతే ఇంకా అవి వేయించిస్తే వాళ్ళైతే తినేస్తున్నారు. ఇంకా నేనైతే టీ తాగేసిన తర్వాత మొన్న నేషనల్ మార్ట్ నుంచి తెచ్చిన సామాన్ అంతా కూడా అలానే ఉండిపోయింది అనమాట బ్యాగులో. ఇంకా అవన్నీ సర్దుదామని చెప్పేసి అన్నీ కూడా ఇలా పెట్టేసుకొని ఇంకా అవన్నీ కూడా సర్దేశాను. ఇప్పటికీ వన్ డే అయిపోయింది, ఇంకా అలానే ఉన్నాయని చెప్పేసి ఇంక ఈరోజు అన్నీ కూడా సర్దేసుకున్నాను.
ఇంకా సామాన్ అంతా సర్దిన తర్వాత ఇంకా నైట్ డిన్నర్లోకి అయితే ఇంక ఇక్కడ చపాతీలోకి రైస్లోకి పుదీనా చట్నీ అయితే చేస్తున్నాను అనమాట. అందుకోసం అయితే ఇంకా ఎండుమిర్చితోటి చేస్తున్నాను. మార్నింగ్ అయితే టమాటా ఎగ్ వండాను కదా, ఇంకా అందుకోసం అయితే ఇప్పుడు పుదీనా చట్నీ అయితే చేస్తున్నాను. ఇంకా డబుల్ స్టీమ్లో వండుతున్నాను అనమాట రైస్ అయితే. ఇప్పుడు అందరు కూడా రాతండి గిన్నెల్లో వండొద్దు అని చెప్పేసి అన్నారు కదా, అందుకని చెప్పేసి ఇంకా నేను రైస్ కుక్కర్లో స్టీల్ గిన్నెలో పెట్టేసి వండుతున్నాను. ఎలా వచ్చింది అనేది కూడా చూపిస్తాను చూడండి. ఇంక ఇక్కడ కాకరకాయలు ఉంటే కాకరకాయ ఫ్రై కూడా చేస్తున్నాను. పుదీనా పచ్చడి అలాగే కాకరకాయ ఫ్రై రెండు కూడా చేస్తున్నాను అనమాట. కాకరకాయలు ఒక 4 ఉన్నాయి, అవి వాటితో అయితే కాకరకాయ ఫ్రై చేసేసాను. ఇంక ఇక్కడ రైస్ అయితే సూపర్గా అయిందనమాట. మనం నార్మల్గా వండుకునే దానికంటే ఇలా డబుల్ స్టీమ్తో వండుకుంటే చాలా బాగుంది, పొడి పొడిగా బాగుందనమాట. ఇంకా నైట్ డిన్నర్లోకి అయితే ఇంకా కాకరకాయ ఫ్రై అలాగే పుదీనా పచ్చడి అయితే చేసేసి ఇంకా పిల్లలకైతే తినబెడుతున్నాను. సో వ్లాగ్ అయితే ఇదండి. వ్లాగ్ నచ్చితే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. రైస్ అయితే సూపర్గా నచ్చింది నాకైతే. ఇంకెప్పుడు కూడా ఇలానే వండుదామని చెప్పేసి ఫిక్స్ అయిపోయాను. ఇంకా పిల్లలకైతే పుదీనా పచ్చడి వేసేసి కొంచెం నెయ్యి వేసి తినిపిస్తున్నాను. ఇంకా మేమైతే కాకరకాయ ఫ్రై చేసుకొని అయితే తినేసాము. సో వ్లాగ్ అయితే ఇదండి. వ్లాగ్ నచ్చితే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.